చెప్పు, నీ పేరేం పేరు?
నా పేరు నారాయణ రెడ్డి.
ఆ, బోనాలంటే ఏంది?
బోనం అంటే బెల్లపన్నం వండుడు, పసుపు అన్నం.
ఉమ్. అంటే దాని ప్రత్యేకత ఏందని, అంటే ఎట్లా చేయడం అనేది కాదు, ఏం చేయడం అనేది కాదు, కానీ దాని ప్రత్యేకత ఏంది, ఎందుకు మనం ఆనవాయితీగా ప్రతి సంవత్సరం చేసుకోవడం జరుగుతుంది?
ఆనవాయితీ అంటే ఆనవాయితీ ఏముంటుంది?
ప్రతి సంవత్సరం.
ఎందుకంటే అంతా పిల్ల జల్ల అంతా మంచిగా ఉండాలని చేసుకున్నాడు.
ఉమ్. కనీసం ఉమ్. కంటిన్యూ చెప్పు. పిల్ల జిల్లా మంచిగా ఉండాలి ఇంకా.
అంతే, పంట పొలం మంచిగా పండాలని చేసుకుంటాం.
ఉమ్. ఉహు. నీ ఎరకకు ఎప్పటి నుంచి సట్టి బోనాలు?
ఓ నేను పుట్టక ముందే
ఇంతకు ముందు నుంచే. ఎట్లా చేసేది మీ అమ్మ?
అదే బెల్లపన్నం వండేది, కూరలు చేసేది, ఐదు రకాలు చేసి
ఉమ్. ఐదు రకాల ఏమేమి కూరలు చేసేది?
ఇక ఏదంటే అదే కూరలు అంటే కాకరకాయ, బీరకాయ, బెండకాయ, వంకాయ, అదే ఐదు రకాలు.
ఉమ్. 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 ఆ కూరలండి. బో బోనం వండుడు అంటే?
బోనం అంటే అదే బోనం అంటేనే బెల్లపన్నం,
బెల్లపన్నం ఇంకా పసుపన్నమా?
పసుపన్నం.
ఉహు. అంటే బెల్లపన్నము పసుపన్నము వండుకోవడానికి ఏంది దాని రీజన్ ఏమన్నా, దాన్ని దాని వెనకాల ఏమన్నా ఏమైనా ఉన్నదా కారణం స్పెషల్?
స్పెషల్ ఏమున్నది అంతే, వెనకటి బట్టి
అంటే నీ ఎరకకు మీ పేరెంట్స్ ఏమైనా చెప్పిర్రా ఇట్లా బెల్లపన్నం ఎందుకు వండుకోవాలి, పసుపన్నం వండుకోవాలి అనేది?
ఏం చెప్పలే,
చెప్పలే, నువ్వు అడగలే.
ఒకరు చూసి ఒకరు చేసుకోవాలి.
ఆ, వారం పట్టుడు అంటే ఏంది అన్నట్టు?
ఇక అమావాస్య నాడు పడితే మళ్ళా
అమావాస్య నాడు. ఉమ్,
మళ్ళా ఏడో ఏడో నాడు చేసుకున్నాడు వారం.
ఉమ్. అంటే ఆ ఏడు రోజులు ఏం చేసారు అన్నట్టు మనం? అంటే
ఏం చేసుడంటే
అంటే నిష్టగా నిష్టగా ఉండాలనా ఎట్లా ఏడు రోజులు?
నిష్టంగా అంటే పైసలు ఇవ్వద్దు, ధాన్యం ఇవ్వద్దు, మన ఇంట్లో నుంచి ఏది ఇవ్వద్దు, ఏ రోజు
ఉమ్, ఉమ్. పాలు కూడా ఇవ్వద్దు,
పాలు పెరుగు ఏది.
ఏది ఇవ్వద్దు. అంటే దానికి కారణం ఏమన్నా తెలుసా నీకు ఎందుకనేది?
కారణం ఏమున్నది, అదే ఇక అందరూ వాడకం తీరే చేసుడు.
ఉమ్.
కారణం అనేది ఏమీ లేదు.
అంటే నీకు తెలియదు ఎందుకనేది.
ఇక ఎందుకంటే గదే మనం ఇస్తే మళ్ళా బయట వాళ్ళకే చెందుద్ది, మనకు చెందదని.
ఏంటిది అది?
ఏదన్నా ఇస్తే ఇస్తే వాళ్ళకే లాభం కానీ మనకు లాభం ఉండదు.
ఆహా. అంటే ఈ ఏడు రోజులు మనం నిష్టగా ఉంటాం కాబట్టి దాని యొక్క ఫలం అనేది వేరే రోజులకి ఎంత అని చెప్పేసి అని ఎవరికి ఇచ్చుడు లేదు అన్నట్టు.
అదే
ఆహా.
ఓకే. అందుకని ఆ ఏడు రోజులు నిష్టగా ఉండి ఏడు రోజులు ఎవరికి ఏమి ఇవ్వకుండా మన దాంట్లో మనమే చేసుకుంటూ ఉండు. మరి ఇప్పుడు అవసరం పడుతుంది ఏదో ఒకటి తెచ్చుడు, అది ఇది తెచ్చుడు అవుతుంది కదా, మరి అప్పుడు ఎట్లా?
తెచ్చుకున్నాడు తెచ్చుకున్నప్పుడు ఆడ ఉద్దర తెచ్చుకోవాలి.
ఉదర తెచ్చుకునేది వెనుకటైతే. మరి పాలు ఎట్లా చేసేటప్పుడు మరి పాలు?
ఉద్దర పాలు ఇంట్లోనే తాగేది.
అంటే మీకు బర్రెలు ఉన్నాయి కాబట్టి అప్పుడు మీ పాలు మీకే, ఇక వేరేటోళ్ళు పోయకపోయేది.
పోయే పోయే
మరి ఇప్పుడు మాకు కొనుక్కు కొనుక్కునే కదా, ఇప్పుడు మాకు బర్రెలు లేవా ఏం లేవా, కొనుక్కునేనా పాలు?
కొనుక్కునేటోళ్ళు బయటికి పోయద్దు, మన ఇంట్లోనే తాగాలి, కొనుక్కొని తాగాలి. పైసలు అయితే ఇచ్చులేదు కదా.
అదే. ఓకే. ఇంకా మా బోనం చేసిన తర్వాత మరి ఇవాళ తెల్లారి ఏం చేశారు అన్నట్టు?
తెల్లారే ఉంటుంది ఇక మళ్ళా బోనం ఎత్తి మళ్ళీ ఏమో చేస్తారు.
ఆ బియ్యం ఉంటాయి కదా, పోషమ్మ చేసుడు ఉంటుంది కదా.
పోషమ్మకు మైసమ్మకు అదే.
అంతే. నీ నీ ఎరకకి ఇప్పుడు ఇన్ని సంవత్సరాలల్లా నీకు మంచిగా అరే బాగా గుర్తున్న బోనం పండగ మనకి ఇప్పుడు ఏది గుర్తున్నది నీకు బాగా?
ఏది గుర్తుంది?
ఇప్పుడు ఇన్ని సంవత్సరాల్లో ఇన్నిసార్లు చేసుకున్నాం కదా బోనాలు మనం, నీకు బాగా గుర్తున్న బోనం ఏది? ఏ సంవత్సరం ఉంది నీకు బాగా గుర్తున్నది? అరే ఈ పలానా బోనాలు చేసుకున్నా అంటే ఇదే గుర్తొస్తుంది అనేది నీకు ఏదన్నా?
అన్నీ గుర్తుకే ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఒక తిరిగి చేసేది
ఒక తిరిగానే ఒకటి ఎప్పుడన్నా అరే ఇట్లా ఇది జరిగింది, ఇది అబ్బా పలానా ఆ సంవత్సరం అయితే నాకు భలే మస్తు అనిపించింది అని అన్నది ఏదన్నా? అట్లా ఏం లేదు, ఎప్పుడు సమానమే.
అట్లేం లేదు, అంతా సమానమే.
ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడు బోనాల పండుగ చేసినా, ఇప్పుడు ప్రస్తుతం ఇన్ని సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తారు కదా, ఎప్పుడు బోనాల పండుగ బోనాలు మనం బోనాలు చేసుకున్నా కానీ ఆ బోనాల వంటలు మంచిగా ఉంటాయి. ఎందుకు మంచిగా కుదురుతాయి?
ఎందుకు గుర్తుంది అంటే అది వండుంటుంది. వండు ఎట్లా వండినా కానీ అందరికీ ఒక్క దగ్గర వండరాదు కదా.
రోజు వండుతారు కదా ఇంట్లో. అదే మనిషి రోజు ఇంట్లో వంటుంది పండు వండుతుంది కదా, బోనాల రోజు ఎందుకు స్పెషల్ ఉంటుంది అట్లా?
ఎట్లున్నా కానీ ఇంట్లో పోయే బోనాల రోజు అంటే అది కొద్దిగా ప్రతిజ్ఞ, అది చేయాలని చేసుడు కండిషన్గా.
ఓకే, సరే మరి, రైట్.